శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజు కీ జయ. యస్యవో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి ఇరవై ఒక్క శ్లోకాలు చెప్పుకున్నాము. ఇరవై రెండవది పరిపరి విధాల మనస్సంచారం వల్ల కలిగేటువంటి ఆలోచనల వల్ల, తద్వారా చేస్తున్న కర్మల వల్ల సంక్లిష్టమైనటువంటి సమాజంలో మానవ జీవితం దుర్భరమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటూ మనస్సుని కుదురుగా ఉంచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మానవుడికి ఈ శివానందలహరి అద్భుతమైన ఔషధం. ఇది దివ్య ఔషధం. పరమాత్మ వైపుకి ఇంద్రియాలు ఎలా ప్రయాణం చేయాలనేటువంటిది శతవిధాల మార్గాలు చూపించారు ఆయన. అందులో ఇరవై రెండవ శ్లోకం ఇది.
ప్రలోభాజ్యైరర్థాహరణ పరతంత్రోధని గృహే ప్రవేశోద్యుక్త సంభ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం.
నా చిత్తాన్ని నీ అదుపులో ఉంచుకుని నన్ను నిరపరాధినిగా చేయవయ్యా, నేను చేస్తున్న కర్మలకి నాకు సంబంధం లేదు అనేటువంటి చెప్పే ప్రయత్నం అది. ప్రలోభాజ్జైరర్థాహరణ పరతంత్రోధని గృహే, అనేక రకాల భ్రాంతులకి గురి అయినటువంటి నా చిత్తము, ఈ విశ్వమంతా బహు ఆకర్షణీయమైనటువంటిది. మనస్సు ఏదో ఒక విషయం మీదకి వెళ్ళిపోతూనే ఉంటుంది, ఉండదు, శరీరంలో ఉండదు అది. ప్రపంచంలో ఉండేటువంటి అన్ని రకాల విషయాలు తీసుకొచ్చి మనలో ఫీడ్ చేస్తూ ఉంటుంది అది. చూసింది, విన్నది, తిన్నది, అనుభవించింది, ఇవన్నీ కూడా వాటి పట్ల ఆలోచనలు వస్తూ ఉంటాయి మనకి. అలా వచ్చిన ఆలోచనల్లో ఆకర్షణలు ఏమిటి? అవి భ్రాంతులు, ప్రలోభాలు అన్నారు. ఆ భ్రాంతితో ఏదో ఇక్కడ సంపాదించేయాలి, చేసేయాలి, సాధించాలనేటువంటి ఒక ఆలోచన వచ్చి బాగా ధనవంతుల ఇళ్లలో సంచారం చేస్తోంది నా మనస్సు, నా చిత్తం. సంచారం చేస్తుండగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు, బంగారము, ఆభరణాలు, ఇట్లాంటి వాటి మీద చూడగానే అవి దొంగతనం చేయాలని బుద్ధి నాలో ఏర్పడుతోంది. చూసినటువంటి విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ధనికుల ఇళ్లలో అవి ఎత్తుకొస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చేసింది. ఎత్తుకోలేదు కానీ ఆలోచన అయితే వచ్చింది కదా. ప్రవేశోద్యుక్త సంభ్రమతి బహుధా తస్కరపతే, నువ్వు దొంగల నాయకుడు కదా నువ్వు. తస్కరాణం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయునాం పతయే నమః. దొంగల నాయకుడు శివుడు, శివుడే పెద్ద దొంగ. నీకు అన్నీ ఇచ్చి ఏదో అసలైంది తీసేసుకుంటాడు, తెలీదు. నువ్వు భక్తి మార్గంలో ఉంటే నీ చిత్తాన్ని తీసుకుంటాడు, భక్తి మార్గంలో లేకపోతే నీ ఆరోగ్యాన్ని తీసేసుకుంటాడు, నీ ఆయుష్ని తీసుకుంటాడు, దొంగతనం చేసేస్తాడు వాడు దొంగ. నువ్వు దొంగల నాయకుడు కదా, నా చిత్తానికి దొంగ బుద్ధులన్నీ ఉన్నాయి, ఆ దొంగల నాయకులు మిగతా వాళ్ళు దొంగలు ఉన్నారుగా, వాళ్ళతో పాటు నన్ను కూడా కలుపుకో, ఈ దొంగతనం చేసేటువంటి ఆలోచన నాకు రాకుండా ఉంటుంది అనేటువంటిది ఒక భావం వీడిది. కర్మ మూడు రకాలుగా జరుగుతున్నది, త్రికారణములు. ఈ మూడు రకాలు ఏమిటి? శరీరంతో కర్మ చేస్తాము, వాక్కుతో కర్మ చేస్తాము, మనస్సుతో చేస్తాము. శరీరంతో చేసిన కర్మ అందరూ చూస్తారు, వాక్కుతో చేసే కర్మ అందరూ వింటారు, మనస్సుతో చేసే కర్మ తెలియదు ఎవరికి, నీకు మాత్రమే తెలుసు, వారికే తెలుసు. ఈ మూడు కర్మలు కూడా మూడు రకాలు కూడా కర్మ ఫలితాన్ని ఇస్తుంది నీకు, నువ్వు అనుభవించాల్సిందే. శరీరంతో చేసినటువంటి కర్మ శరీరంతోనే అనుభవించాలి, అనుభవిస్తే కానీ కర్మ నాశ నాశనం నాశనం కాదు అది. వాక్కుతో చేసింది వాక్కుతోనే అనుభవించాలి నువ్వు, మనస్సుతో చేసింది మనస్సుతోనే అనుభవించాలి. ఈ మూడు కరణములు వేరువేరుగా పనిచేస్తున్నాయి మనలో, మూడు అనుసంధానం చేయడం కుదరటంలే.
ఆ కర్మలు సత్కర్మలా దుష్కర్మలా అనేటువంటిది మళ్ళీ వాటి డివిజన్ వేరే. సిద్ధాంతపరంగా ఆయా ప్రాంతాల్లో దార్శనికులు ఎవరైతే ఉన్నారో మానవ జీవితం ఎలా ఉంటే సుగమంగా ఉంటుందనేటువంటి వారి యొక్క దర్శనాల ద్వారా మనకి శిష్య పరంపర ద్వారా మనకి అందినాయి. తర్వాత గ్రంథస్థం చేశారు. ఇక అధ్యయనం ద్వారా వేదం కట్టడి చేసింది మనిషిని. ఈ పరిధి దాటకూడదు మానవులు, ఏ సమయంలో ఏ కర్మ చేయాలి, ఏది చేయకూడదు, ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అనే విషయాలన్నీ వేదం మనకి కట్టడి చేసింది. మనకి రూల్స్ అవి, ఆర్డర్స్ అవి. బాల్యంలో నువ్వు చేయవలసిన కర్మలు ఏమిటి, చేయకూడనివి ఏమిటి, యవ్వనంలో చేయవలసినవి ఏమిటి, చేయకూడనివి ఏమిటి, గృహస్థాశ్రమంలో చేయవలసినవి ఏమిటి, చేయకూడనివి ఏమిటి, వేరు వేరు. వనప్రస్థంలో చేయవలసినవి చేయకూడనివి, సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత చేయవలసినవి చేయకూడనివి, ఇవి నాలుగు ఆశ్రమ ధర్మాలు. ఈ వర్ణ ధర్మాలు బ్రాహ్మణులు చేయవలసినవి చేయకూడనివి, క్షత్రియులు చేయవలసినవి చేయకూడనివి, వైశ్యులు చేయవలసినవి చేయకూడనివి, శూద్రులు చేయాల్సినవి చేయకూడనివి, వర్ణ ధర్మాలు. ఈ రెండు కలిసి వర్ణ ఆశ్రమ ధర్మాలుగా మారుతున్నాయి. వర్ణాశ్రమ ధర్మాలు విస్తారంగా ఉంటుంది. ఎక్కువ బర్డన్ గృహస్థ మీద ఉంటుంది. వివాహం చేసుకున్న తర్వాత వాడి కర్మ చేయక తప్పదు. వటుకుగా బ్రహ్మచారిగా ఉన్నప్పుడు అధ్యయనం మాత్రమే వాడి విధి. గురు శుశ్రూష, అధ్యయనం. ప్రపంచాన్ని గురించి తెలుసుకోవటం వరకే వాడి బాధ్యత, మిగతావి అనవసరం వాడికి, మిగతావి తెలుసుకోకూడదు. బ్రహ్మచర్యాశ్రమంలో సాధ్యమైనంత వరకు విశ్వాన్ని అధ్యయనం చేయటమే వేదం. ఓవరాల్గా స్టడీస్ అది. ప్రాక్టికల్గా నీ వివాహం అయిన తర్వాత తెలుస్తుంది అది ఏంటనేది. వివాహం అయిన తర్వాత అన్ని ధర్మాలు అప్లై అవుతాయి వాడికి. బ్రహ్మచారి ధర్మాలు గురువు సేవ చేయటము, గురువుని ధిక్కరించడానికి వీల్లేదు, అధ్యయన కాలాలన్నీ చక్కగా అతీతం కాకుండా కాలాతీతం కాకుండా అధ్యయనం చేయాలి, అంతే ఉంటాయి, సింపుల్గా ఉంటాయి వాడికి. ఎప్పుడైతే వివాహం చేసుకున్నావో ధర్మాలన్నీ ఆచరించాల్సిందే. గృహస్థికి అన్ని ధర్మాలు చెప్పబడ్డాయి. అందులో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య త్రివర్గం ఏదైతే వాళ్ళ వేర్వేరు కర్మలు. ఈరోజు సమాజం అట్లా లేదు. కలియుగ ధర్మాలు వేరుగా ఉంటాయి, మళ్ళీ యుగ ధర్మాలు వేరు. సమాజం అంతా కూడా ఈరోజు ఏకీకృతమైందా విడిపోతుందా ఎవరు చెప్పలేని పరిస్థితి ఇది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు స్వేచ్ఛా విహారం చేస్తున్నారు. ఎవరి మీద ఎవరికి అదుపు లేదు. పిల్లల మీద తల్లిదండ్రులకు లేదు, గురువుల మీద శిష్యులకి ఎవరూ లేదు, ప్రేమ లేదు. శిష్యుల మీద, శిష్యులకి గురువుల మీద నమ్మకం లేదు, గౌరవం లేదు. గురు శిష్య సంబంధమే నాశనం అయిపోయింది. ఒక గురువు కాదు కదా, ఏడు పీరియడ్లు ఉంటే ఏడు మంది టీచర్లు వస్తున్నారు కాబట్టి ఏ గురువు మీద వీడికి మనసు లగ్నం కాదు. అది ఒక సంవత్సరమే. వీడి ఇరవై ఏళ్ళ అధ్యయనంలో దాదాపు వంద రెండు వందల మంది గురువులు బయలుదేరారు కాబట్టి ఎక్కడ వీడికి మనసు గురువు మీద గౌరవం ఏర్పడదు. వేదం అట్లా కాదు, ఒకే గురువు ఉంటాడు, అన్ని సబ్జెక్టులు ఆయనే చెప్తాడు. ఈ తేడా అప్పటికి ఇప్పటికీ. గురువు మీద నీకు గురి లేక లేనప్పుడు గురువు చెప్పే విషయం నీకు అర్థం కాదు. కార్యదీక్ష అనేది ఉండదు నీలో. అయితే అవుతుంది, పోతే పోతుంది అనుకునే ఒక నిర్లక్ష్య భావం ఏర్పడుతుంది. చేస్తే చేస్తావు, లేకపోతే లేదు. బాధ్యతారహితంగా ఉంటుంది అది. ఎందుకు? ఏ గురువు లేడు నీకు చెప్పేవాడు లేడు, మంచి చెడు చెప్పేవాడు లేడు. సమాజం కూడా అట్టకి తయారైంది. ప్రజల్లో కులమతాలనే భావన తగ్గిపోయింది. మంచిదే, అందరూ ఒకటే, మంచిదే. కానీ నువ్వు ఆచరించాల్సిన ధర్మాలు, నువ్వు మనిషివే కదా. పరమాత్మని చేరుకోవటమే ఈ ఈ మార్గాలన్నీ చెప్పబడ్డాయి. గమ్యం పరమాత్మ. నీ శరీరానికి, నీ మనస్సుకి, నీ బుద్ధికి, నీ ఆలోచనకి, నీ వాక్కుకి గమ్యం పరమాత్మ. నీ ప్రయాణం అటువైపుకే. దాన్ని పక్కన పెట్టి నువ్వు ఎటో వెళ్తున్నావు, ఎప్పటికీ చేరవు కదా. సావాస దోషాలు అనేకం. సమాజంలో ఉన్నాం, తప్పదు, ఒకళ్ళు ఒకళ్ళు పక్కన ఉంటారే, మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇంకో మనిషితో సావాసం చేయకుండా జీవితం వెళ్ళదు. సంఘంలో ఎవరో ఒకరు నీకు బంధువులు, మిత్రులు, శత్రువులు, పని మనుషులు, యజమానులు, వీళ్ళందరి మధ్య ఉన్నావు. వాళ్ళని ధిక్కరించలేవు, వాళ్ళ సహకారం లేకుండా నీ జీవితం గడవదు. అందరితో కలిసి బతకాలి. వాళ్ళ గమ్యాలు వేరుంటాయి, నీ గమ్యం వేరు. నీ గమ్యం ఉందా లేదా అసలు? పరమాత్మని చేరుకోవటం కోసమే మానవ దేహం ఇవ్వబడింది నీకు. ఒక్క మానవుడికే అవకాశం ఉంది తెలుసుకుని తనకి అనుకూలమైన మార్గాన్ని ఎంచుకుని ప్రయత్నం చేసి సాధన చేసి సాధించి పరమాత్మను చేరుకోవాలి. అటువంటి అవకాశం ఒక్క ఈ బాడీకి మాత్రమే ఉంది, మానవుడికి మాత్రమే ఉంది, మిగతా జంతువులకి లేదు కదా. మనిషి కూడా జంతువే, కానీ పరమాత్మను చేరుకునే అవకాశం మనిషికి ఉన్నది. ఏదో ఒక మార్గంలో సాధన, జపము, తపస్సు, యజ్ఞమో, యాగమో, దానమో, క్షేత్రమో, తీర్థమో అనేక మార్గాలు చెప్పబడ్డాయి. ఏ మార్గము లేకుండా సంపాదించి కష్టపడి తిని హాయిగా కంఫర్టబుల్గా ఉంటానంటే మాత్రం తర్వాత తర్వాత సమస్యలు వస్తాయి నాయన, ఎప్పటికీ పరమాత్మ చేరవు.
ఈ సమాజంలో ఉండే మిగతా పాత్రల్ని, మిగతా సహవాసాల వల్ల నా బుద్ధి విలువైన వస్తువుల యందు, ఆకర్షణీయమైన వస్తువుల యందు మన బుద్ధి లగ్నమవుతున్నది. అది ఏ ధనికుల ఇళ్లలో వెళ్ళినప్పుడు మంచి మంచి వస్తువులు సేకరణ ఉంటుంది కదా వాళ్ళకి, అవన్నీ చూసి నాకు కూడా ఉంటే బాగుంటుందనే ఆలోచన వస్తుంది. మనస్సులో భావన కలిగిందా అది దొంగతనం. నువ్వేం దొంగతనం చేయలే, కానీ మనసుతో చేసావు. శరీరం చేతో చేసేటువంటి కర్మ కన్నా కూడా వాక్కుతో చేసే కర్మ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. వాక్కుతో చేసేదానికన్నా మనసుతో ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మనస్సు చాలా బలంగా ఉంటుంది. శరీరంతో ఒకరిని కొట్టావు, వాడికి బాధ కలిగింది, అది పాపం. వాక్కుతో తిట్టావు, చాలా పాపం అది. అవతల వాడు ఎంత బాధపడుతున్నాడో, కొట్టిన దెబ్బ కాసేపటికి పోతుందా నొప్పి, కానీ అన్నమాట పోదు కదా. ఎన్ని రోజుల దాకా వాడిని కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడో వాడు. వాక్కుతో నువ్వు చేసిన పాపం నిన్ను ఏదో ఒకనాడు చుట్టుకుంటుంది. మనస్సుతో వాడి నాశనాన్ని కోరుకున్నావు అనుకో, ఇంకా బలంగా ఉంటుంది అది. మనస్సుతో చేసిన కర్మలకి ఎక్కువ శక్తి ఉంటుంది. ఆలయానికి వచ్చి పరమాత్మ చుట్టూ, గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి, సాష్టాంగ నమస్కారం చేసి, గుంజలు తీసి, కాసేపు కూర్చుని పరమాత్మ యొక్క నామాన్ని లేదా గానం ఏదైనా పాట పాడావా, కీర్తన పాడావా చేసి, తర్వాత కాసేపు చక్కగా కూర్చుని జపం చేసావా, ఈ మూడిట్లో ఎక్కువ ఫలితాన్ని ఏది ఇస్తుంది? నువ్వు ప్రదక్షిణాలు చేసావు శరీరంతో, శరీరంతో చేసినటువంటి కర్మకి శరీరం భోగాన్ని అంతవరకు నీకు ఆనందాన్ని ఇస్తాడు పరమాత్మ, శరీరానికి అందేట్టుగా. వస్త్రాలు, ఆభరణాలు, భోజనము శరీరం అనుభవిస్తుంది ఆనందాన్ని, సుఖాన్ని, నువ్వు చేసిన సత్కర్మ యొక్క ఫలితం. వాక్కు ద్వారా పరమాత్మని హరా మహాదేవ శంభో అనుకుంటూ ఏదైనా పాట పాడటమో, గట్టిగా ఏదైనా జపం చేయటమో చేసామనుకో, వాక్కు చక్కగా మధురంగా మారుతుంది నీకు. నీ వాక్కు వినాలని జనం కోరుకుంటారు, అందులో కొంత శాంతి ఉంటుంది. ఎందుకు? వాక్కు అనేది పరమాత్మ అమ్మవారు, వాక్కు యందు ఉండే అర్థం అమ్మవారు. గిరిశ అని పేరు వాడికి. గిరౌ సేతే ఇది గిరిశ. గిరవు అంటే వాక్కులు, వాక్కు యందు సంచరించువాడు శివుడు, వాక్కు అమ్మవారు. శబ్దం వినపడుతుంది, శబ్దార్థం అనేది వినపడదు, తోస్తుంది, అనిపిస్తుంది, మనకి అర్థమవుతుంది. శబ్దార్థములు ఇద్దరూ కూడా పార్వతీపరమేశ్వరులు, అర్ధనారీశ్వరులు వారు. వాక్కుతో పరమాత్మని చక్కగా పిలిచావు కదా గట్టిగా, హరా మహాదేవ శంభో శంకర అనుకుంటూ, ఇద్దరు చూస్తున్నారు. అప్పుడు వాడి వాక్కు ఎందు మార్పు జరుగుతుంది కొంతకాలానికి, నీకే తెలియదు, చేయగా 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 వస్తుంది అది. మనస్సుతో లోపల నమశివాయ నమశివాయ అనుకున్నావు అనుకో, పెదవులు కదలకుండా, దవడలు రెండూ కలవకుండా, దవడల మధ్య కొంత ఖాళీ ఉండాలి, కనీసం అరంగుళం ఖాళీ ఉండాలి. నాలుకని పైన తాలువుల వద్ద కానీ దంతముల వద్ద కానీ బిగించి పట్టాలి. అప్పుడు ఈ దవడలు కలవకుండా ఉంటాయి. అప్పుడు మనస్సుతో నమశివాయ అనాలి. ట్రై చేసి చూసుకోండి. నమశివాయ అంటూ ఉంటే ఆటోమేటిక్గా నాలుక కదులుతూనే ఉంటుంది. మకారం పెదవుల దగ్గర పలుకుతుంది కదా, నకారం తాలువుల దగ్గర పైన పలుకుతుంది, అక్కడ శికారం ఇక్కడ ఉంటుంది, నాలుక కొన్న. కాబట్టి నాలుక వేగంగా తిరుగుతూ ఉంటుంది అక్షరాలని పలకటం కోసం. అది కదలకుండా నువ్వు ఆపగలగాలి అది. అప్పుడు మనస్సు కదులుతుంది. సో ఆ జపం చేసే విధానం, ఇంద్రియాలు ఏమీ కదలకుండా మనస్సు మాత్రమే నమశివాయ అనాలి. అది మనస్సుతో చేసిన కర్మ. దానికి అద్భుతమైన ఫలితం ఇస్తాడు శివుడు. జ్ఞానం ఇస్తాడు, మోక్షం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, కీర్తి ఇస్తాడు, ప్రతిష్ఠ ఇస్తాడు. ఈ లోకంలో చక్కగా ప్రకాశిస్తావు నువ్వు. నిన్ను అందరూ గుర్తిస్తారు, అందరూ గౌరవిస్తారు. ఈ గౌరవానికి కారణం నువ్వు మనస్సుతో చేసిన కర్మ. అది శరీరంతో చేసే కర్మ తాత్కాలికం. అది అందరికీ తెలుస్తుంది. నువ్వు చేస్తున్నావు ప్రదక్షిణాలు, తపస్సు చేస్తున్నావు, జపం చేస్తున్నావు, యజ్ఞం చేస్తున్నావు, ఓహో అనుకుని ఊరుకుంటారు. శరీరం ఫలితం అంతే. వాక్కుతో చేసే కర్మ ఈశ్వర స్తుతి చేయాలి, పరమాత్మ యొక్క స్తుతి చేస్తూ ఉండాలి వాక్కుతో. అప్పుడు చాలామంది నీకు శిష్యులుగా ఏర్పడతారు, మిత్రులుగా ఏర్పడతారు, సౌమ్యుడిగా గుర్తిస్తారు. మనస్సుతో చేస్తే ఈశ్వరుడు గుర్తిస్తాడు. శరీరంతో చేసిన కర్మ ప్రకృతి చూస్తోంది, వాక్కుతో చేసే కర్మ జనం చూస్తున్నారు, మనసుతో చేసే కర్మ శివుడు చూస్తున్నాడు. ఈ మూడు రకాల త్రికరణములు ఏవైతే ఉన్నాయో వీటిని ఎలా ఉపయోగించాలి? మూడింటిని ప్రయోగించి చక్కగా శివారాధన చేస్తూ ఉంటే నీకు గమ్యం తెలుస్తుంది. నా ప్రయాణం ఎటు? పుట్టావు, పెరిగావు, ఊహ తెలిసింది, పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని కన్నావు, ఇల్లు కట్టుకున్నావు, అన్ని సుఖాలు అనుభవిస్తున్నావు కదా. తర్వాత ఏంటి? ఎంతకాలం ఇలా? ఏ అన్నం అయితే నీకు నీ జన్మకి కారణమైందో, నువ్వు ఎదగటానికి కారణమైందో, నీలో బలంగా శరీరం ఏర్పడటానికి ఈ అన్నమే కదా కారణం. ఏ అన్నమైతే నీకు అన్ని రకాల పనులు చేయడానికి బలాన్ని ఇస్తుందో శరీరానికి, ఏ అన్నమైతే నీకు సంతానాన్ని ఇచ్చిందో ఆ అన్నమే నీకు వృద్ధాప్యం కూడా ఇస్తోంది.
నీకు ముసలితనం రావడానికి కారణం ఈ అన్నమే. ఈ అన్నమే నీకు జన్మనిచ్చింది, బలాన్ని ఇచ్చింది, సంతానాన్ని ఇచ్చింది, ఆరోగ్యాన్ని ఇచ్చింది, మంచి వర్చస్సు ఇచ్చింది. అన్నీ ఈ అన్నమే ఇస్తుంది నీకు. ఈ అన్నమే నీకు వృద్ధాప్యం కూడా ఇస్తుంది. తినగా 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 చర్మం ముడతలు పడి, ఎముకలు పెలుసుబారిపోయి, నరాలన్నీ వంగిపోయి, మెడ వంగిపోయి, నడుము వంగిపోయి వృద్ధాప్యం ఇస్తుంది. ఈ అన్నమే మరణాన్ని కూడా ఇస్తోంది నీకు. అటువంటి అన్నాన్ని చక్కగా పూజించాలి, అన్నాన్ని దానం చేయాలి, అన్నంతో శివుడికి అర్చన చేయాలి, అన్నాభిషేకం చేయాలి శివుడికి. అన్నార్చన చాలా శ్రేష్టం అది. ప్రకృతి నీ శరీరాన్ని పెంచుతోంది, పోషిస్తోంది, మళ్ళీ జన్మనిస్తోంది, మళ్ళీ వృద్ధి చేస్తోంది, మరణిస్తే మరణించగానే తనలో కలుపుకుంటుంది, మళ్ళీ ఇంకో శరీరాన్ని ఇస్తోంది ప్రకృతి. అందువల్ల దేహంతో కర్మలు సత్కర్మలు చేయాల్సిందే. నేను పెద్ద ధ్యానం చేస్తున్నా, జపం చేస్తున్నా, పారాయణ చేస్తున్నా, నాకు ఇవన్నీ అవసరం లేదు అనుకోవద్దు. ప్రకృతిని శరీరాన్ని పోషిస్తున్నది, రక్షిస్తున్నది, కాపాడుతున్నది. ఆద్యంతములేని ప్రకృతే నీకు. ప్రకృతిలోంచే వచ్చా, ప్రకృతిలో లీనమవుతావు, ప్రకృతిలోనే ఉంటావు. నువ్వు చేస్తున్న భౌతిక కర్మలన్నీ అది కూడా చూస్తోంది. అది సత్కర్మలు చేస్తే అది నీకు సహకరిస్తుంది. వాక్కు అలాగే, వాక్కు ఈ సమాజం, సమాజం పరమాత్మనే. సమాజ నువ్వు ఎప్పుడు పుట్టావు ఈ సమాజం కూడా అట్లాగే ఉంటుంది. నీతో పాటే కంటెంపరీగా ప్రయాణం చేస్తుంటుంది సమాజం. నీకు ఎప్పుడు ఏది అవసరమో ఆ సమాజం నీకు క్రియేట్ చేసి ఇస్తుంది. నువ్వు దుర్మార్గం ఉంటే సమాజం నీ నుంచి లాక్కుంటుంది కూడా. సమాజం పరమాత్మ స్వరూపం అది. వాక్కుతో నువ్వు పరమాత్మని ఆరాధిస్తుంటే సమాజం చూస్తోంది. మనస్సుతో చేస్తే ఈశ్వరుడు చూస్తాడు. మూడు వేర్వేరు, ప్రకృతి, సమాజం అని చెప్పబడేటువంటి పరమాత్మ యొక్క ప్రత్యేక రూపము, ప్రత్యేగాత్మ అంటారు. వాక్కుతో, మనస్సుతో, మనస్సుతో సాక్షాత్తు పరమాత్మ విశ్వవ్యాప్తి చెందినటువంటి ఆత్మస్వరూపము. దాన్ని తెలుసుకోనంత వరకు నీకు సంసారం తప్పదు. దాన్ని తెలుసుకుంటే సంసారం పట్ల దిగిపోతుంది. నువ్వు ఉండే సంసారంలోనే, కానీ అది నేనేం చేయగలదు. వాడిని తెలుసుకోనంత వరకే అది. తెలుసుకున్నాక ఈ సంసారంలో ఉన్నా కూడా సంసారం వాడిని బాధించదు. ఇలా త్రికరణములు ఏవైతే ఉన్నాయో పరమాత్మ, అందులో నా మనస్సు ఏదైతే ఉందో దొంగ, నువ్వు దొంగల నాయకుడు కదా, కాబట్టి నన్ను తీసుకెళ్ళు, ఈ దొంగ బుద్ధి నాలో నేను భరించలేకుండా ఉన్నాను.
వీడిని దొంగ లోపల పెట్టుకుని తిరుగుతున్నాను నేను, భరించలేకుండా ఉన్నాను. కథమిహ సహే శంకర విభో, వీడిని భరించి ఎట్లా భరించేది నేను, కాబట్టి వీడిని తీసుకెళ్ళవయ్యా అంటున్నాడు. ప్రలోభాజ్యైరర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశయుక్త సంభ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో. ఎట్లా భరించగలను వీడిని, ఈ దొంగని భరించలేకుండా ఉన్నాను, వీడు కనుక వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటాను నేను, కాబట్టి వీడిని తీసుకెళ్ళవయ్యా అంటున్నాడు. ఆ భావం, ఆలోచన ఉన్నతంగా ఉండాలి, భావాలు సంకుచితంగా ఉండకూడదు. నేను మాత్రమే బాగుండాలనే కోరిక పరమ మూర్ఖులు చేసే పని అది. సమాజం అంతా బాగుంటేనే నువ్వు కూడా బాగుంటావు నాయన. సమాజం అంతా అందరూ బాగుండాలని కోరుకోవాలి. సమాజమే పరమాత్మ. అవతల వాడు బాగుండాలని కోరుకున్నప్పుడు పరమాత్మ గమనిస్తున్నాడు, వాడు సర్వసాక్షి. వాడి లేని ప్రదేశం అంతా ఏది లేదు. నీ లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు. విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో, ఖాళీ లేకుండా వ్యాప్తి చెంది ఉంది ఆత్మ, అదే పరమాత్మ అంటే. ఆ పరమాత్మకి నీకు మధ్యలో ఏముందో తెలుసా? నీ శరీరం. శరీరం వదలగానే లోపల ఉన్న జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది. శరీరం అడ్డంగా ఉంది. ఎట్లా అవతల గదికి యువతల గదికి మధ్యలో గోడ ఉందో అదే మాదిరిగా విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మకి నీకు మధ్యలో నీ శరీరమే అడ్డం. సో దాన్ని అదుపు చేయగలగాలి. ఎక్కువ మేపకు దానికి, రకరకాల సుఖమైన భోగాలన్నీ దానికి అలవాటు చేసావంటే అది శరీరాన్ని వదలదు. నువ్వు ఎప్పటిదాకా శరీరంలో ఉన్నావో అప్పటిదాకా సంసారం నిన్ను వదలదు. శిథిల శరీరాన్ని వదిలించుకోలేక అందులో ఉండలేక నువ్వే తిప్పలు పడతావు. తర్వాత సన్మార్గాన్ని ప్రతి దివస సన్మార్గ ఘటిత, సన్మార్గంలోకి రావాలి. సమాజంలో ఉన్నాం కాబట్టి కర్మ చేయక తప్పదు కాబట్టి ఉద్యోగమో వ్యాపారమో వ్యవసాయమో అది చేయక తప్పదు. కానీ ధర్మాల్ని తెలుసుకుని సాధ్యమైనంత వరకు ఆచరించే ప్రయత్నం చేయి. ఈ దొంగ బుద్ధులన్నీ వదిలేయాలి. మన మనసులో అనిపిస్తుంది, అబ్బా వీళ్ళు ఎంత బాగున్నారు, ఇన్ని కార్లు ఉన్నాయి, ఇన్ని బంగ్లాలు ఉన్నాయి, ఎంత ఇచ్చాడు వారికి, నేను ఇంత ప్రతిజ్ఞ అట్లా ఇట్లాంటి బుద్ధులని దొంగ బుద్ధులు అంటారు. నువ్వు మంచివాడివే, కానీ నీ ఆలోచనలు అట్లా ఉన్నాయి కదా, అవన్నీ దొంగ ఆలోచనలు. అవన్నీ అట్లాంటి ఆలోచనలు రాకూడదు. రాకుండా మనల్ని మనం సంస్కరించుకోవడం కోసం చెప్పబడుతోంది ఇరవై రెండవ శ్లోకం.
ప్రలోభాజ్యైరర్థాహరణ పరతంత్రోధని గృహే ప్రవేశోద్యుక్త సంభ్రమతి బహుధా తస్కరపతే ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం.